అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అనూహ్య పరిణామాలు జరుగుతున్నాయి. యాక్చువల్లీ పాపం వైసీపీ కార్యకర్తలు చాలామంది ఫీల్ అవుతున్నారు. నాకు పర్సనల్గా కూడా మెసేజ్లు పెడుతున్నారు, అన్న వైసీపీ ఓడిపోయింది కదా, ఇంకా ఎందుకు ఆ పార్టీ మీద వీడియోలు చేస్తున్నావు అని. ఓడిపోయిందని పార్టీల మీద వీడియోలు చేయడం మానేస్తే ఎలా? నేనేమి నెగిటివ్గా కావాలని అబద్ధాలు ప్రచారం చేయట్లేదు కదా, జరిగిన విషయాలనే చెప్తున్నా. ఏదైతే జరిగాయో నేను ఒక పొలిటికల్ అనలిస్ట్గా, ఒక జర్నలిస్ట్గా జరిగిన అప్డేట్స్నే చెప్తున్నా, అంతే తప్ప కావాలని పని కొట్టుకొని ఆ పార్టీ మీద లేనిపోయిన అబద్ధాలు నేను ప్రచారం చేయట్లా. ఏది జరిగాయో అదే చెప్తున్నా. అలాగే ఆ పార్టీ ఒక ప్రధాన పార్టీగా ఉంది కాబట్టి, ప్రధాన విపక్షంగా ఉంది కాబట్టి చెప్పాలి, అన్ని రాజకీయ పార్టీల గురించి చెప్పాలి. సో ఇప్పుడు చూడండి, ఈరోజు ఆ ఏలూరులో వైసీపీ ఆఫీస్ కూల్చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అది. ఆఫీస్నేమో తీసి కూల్చేసి అక్కడ ఆఫీస్ లేకుండా చేసి అక్కడ హోటల్ కడుతున్నారంట, ప్లాన్ చేస్తున్నారంట హోటల్ కోసం. ఇదే ఏలూరులో ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న ఆళ్ళ నాని గారు మొన్న గత వారం పార్టీలో పదవులకు మాత్రమే రాజీనామా చేశారు. కానీ ఈరోజు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఒక పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆయన, గతంలో మంత్రి హోదాలో పనిచేసిన ఆయన, అంతకుముందు ఎమ్మెల్సీగా పనిచేసిన ఆయన, ఆల్మోస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తమిత్రుడిగా ఉన్న ఆళ్ళ నాని గారు పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుంచి కూడా తప్పుకున్నారు. ఇంకా పార్టీకి నాకు సంబంధం లేదని పూర్తిగా తెగదెంపులు చేసుకున్నారు. ఆయన ఆ రాజీనామా చేసిన ఒక అరగంటలోపే ఆ జిల్లాలో పార్టీ ఆఫీస్ను కూల్చేశారు. పార్టీ ఆఫీస్ కూడా లేదు. ఈవెన్ దాన్ని వైసీపీ వాళ్ళు కప్పిపుచ్చుకుంటున్నారు, వేరే చోట పార్టీ ఆఫీస్ కడుతున్నారు, ఏలూరు రైల్వే స్టేషన్ రోడ్లో పార్టీ ఆఫీస్ కొత్తది కడుతున్నారు, అందుకని ఇది కూల్చేస్తున్నారని చెప్పారు. ఎక్కడైనా కొత్త ఇల్లు కడుతున్నాము అని చెప్పి కొత్త ఇంట్లోకి వెళ్లకుండా కొత్త ఇల్లు పూర్తి అవ్వకముందే ఉన్న ఇల్లు ఎవరైనా కూల్చుకుంటారా? కూల్చుకోరు కదా. సో ఇక్కడ వైసీపీ కవరింగ్ కూడా సహేతుకంగా లేదు. ఇప్పుడు అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత దీన్ని కూల్చేయాలి లేదా ఖాళీ చేయాలి. అక్కడికి షిఫ్ట్ అవ్వకముందే దాన్ని ఆ బిల్డింగ్ ఇంకా ఓపెన్ చేయకముందే ఇక్కడ కూల్చేసామని కబుర్లు చెప్తున్నారు. యాక్చువల్లీ అది కాదు వాస్తవం. ఆళ్ళ నాని గారు ఇన్నాళ్ళు దానికి రెంట్ పే చేసి ఆయన మెయింటైన్ చేశారు, ఆయనకు సంబంధించింది అది. ఇప్పుడు ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి, ఆయన ఖాళీ చేశారు కాబట్టి అది కూల్చేశారు. కూల్చేసి ఎవరి దగ్గర అయితే లీజుకు తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చేసి ఉంటారు, అంతే తప్ప వేరేది ఉంది అందుకని అక్కడికి వెళ్ళడానికి ఇది కాదు. అంటే ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఏలూరు జిల్లాలో వైసీపీకి జిల్లా పార్టీ ఆఫీస్ ప్రస్తుతానికి లేదు అనేది వాస్తవం. ఉన్న పలంగా ఏమైంది ఆ జిల్లాలో? మొన్న కూడా ఒక 15 రోజుల కిందట అనుకుంటా కుప్పం నియోజకవర్గంలో వైసీపీ ఆఫీస్ని ఖాళీ చేశారు. ఇప్పుడు కుప్పం నియోజకవర్గంలో వైసీపీకి ఆఫీస్ లేదు. అలాగే ఇంకో చాలా జిల్లాల్లో అదే పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షెల్టర్ లేదు, ఆఫీస్ లేకుండా అయిపోతుంది. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ఇష్టం వచ్చినట్టు పరిపాలించి బీభత్సమైన రాజకీయం చేసి ఇష్టం వచ్చినట్టు బీభత్సంగా సంపాదించి నోటికి పని చెప్పి విపరీతమైన రాజకీయం చేసి ఇప్పుడు ఒక్కసారి ఓడిపోయేసరికి పార్టీ ఆఫీసులు కూడా నిర్వహించలేని పరిస్థితుల్లో నాయకులు ఉన్నారా?
లేదు. నాయకులు నిజంగా పార్టీ ఆఫీసులు నిర్వహించగలిగే పరిస్థితిలోనే ఉన్నారు, ఫైనాన్షియల్గా గట్టిగానే సంపాదించుకున్నారు. కానీ పార్టీలో జరుగుతున్న అంతర్గత పరిణామాలు, పార్టీ భవిష్యత్తు మీద నమ్మకం లేకపోవడం, పార్టీ నాయకత్వం మీద నమ్మకం లేకపోవడం, సో పార్టీ ఇంకా మారదు, ప్రజల్లో ఇంకా ఈ పార్టీ గెలుపోవడం కష్టం అని ఒక భయం నెలకొనడంతో ఆ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు, పార్టీ ఆఫీసులు కూడా వదిలేస్తున్నారు అనమాట. డబ్బులు ఎందుకు అనవసరంగా ఖర్చు అని. లేకపోతే ఆళ్లనాని గారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడైన ఆళ్లనాని వైసీపీ నుంచి పూర్తిగా బయటకు రావడం ఏంటి? సో ఇప్పుడు ఆ జిల్లాలో వైసీపీకి ఆఫీస్ లేదు. చాలామంది ఈవెన్ జిల్లాలో నాయకులు కూడా చాలామంది సైలెంట్గానే ఉన్నారు. ఏలూరు జిల్లాలో వైసీపీకి ఇప్పుడు పెద్ద దిక్కు అంటూ లేరు. పుప్పాల వాసుబాబు గారు సైలెంట్గా ఉన్నారు పార్టీ ఓడిపోయిన తర్వాత. దూలం నాగేశ్వరరావు గారు సైలెంట్ అయిపోయారు, అబ్బయ్య చౌదరి గారు సైలెంట్ అయిపోయారు, మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు నూజివీడు, ఆయన కూడా పెద్ద ఏలూరు రాజకీయాల్లో తలదోర్చరు, పెద్దగా పట్టించుకోరు. అట్లా ఏలూరు జిల్లాలో ఉన్న వైసీపీ నాయకులందరూ కూడా, వైసీపీ నుంచి పోటీ చేసిన నాయకులందరూ కూడా దాదాపుగా ఎవరి పనుల్లో, ఎవరి వ్యక్తిగత పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. పార్టీ పరమైన వ్యవహారాల్లో కల్పించుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు. ఇన్నాళ్ళు పెద్ద దిక్కుగా ఉన్న ఆళ్లనాని గారు సైలెంట్ అయ్యారు. సో ఈ పరిస్థితి ఒక్క ఏలూరు జిల్లాకే కాదు, ఏలూరు జిల్లాలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నం జిల్లాలో అదే పరిస్థితి ఉంది, శ్రీకాకుళం జిల్లాలో అదే పరిస్థితి ఉంది, కుప్పం ఇన్నాళ్ళు మేము గెలిచేస్తాం గెలిచేస్తాం అన్న చిత్తూరు జిల్లాలో అదే పరిస్థితి ఉంది. ఒకవేళ రేపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించి ఈ కేసు ఏదో ఒకటి తేలకపోతే ఆయనకు సంబంధించి కూడా ఒంగోలు, ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని అంతర్గతంగా విభేదాలు అవి ఉన్నాయి. వాళ్ళు కూడా పార్టీ ఆఫీస్ తీసేసి మొత్తం బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా, విజయవాడ, ఇవన్నీ చాలా చోట్ల దాదాపుగా 8 జిల్లాలకు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముక్కలు ముక్కలైపోయింది. జిల్లా స్థాయిలో లీడ్ చేయడానికి అన్ని రకాలుగా బాధ్యతలు తీసుకోవడానికి ఎవరూ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఎవరి నియోజకవర్గాన్ని వాళ్ళు చూసుకుందామని మాకు అది సరిపోద్ది అనేటట్టు చెప్తున్నారు. పోనీ అలాగైనా అన్ని నియోజకవర్గాలకు బాధ్యులు ఉన్నారు అంటే అది కూడా లేదు. దాదాపుగా 70కి పైగా నియోజకవర్గాల్లో యాక్టివ్ ఇన్ఛార్జీలు లేరు. పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన తర్వాత నుంచి వెళ్ళిపోయారు, ఆ నియోజకవర్గాలకు మళ్ళీ వెనక్కు రాలేదు. పోటీ చేశారు, ఓడిపోయారు, మరుసటి రోజు నుంచి రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచే వెళ్ళిపోయారు. ఆ కౌంటింగ్ సెంటర్ నుంచి అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు వరకు మళ్ళీ వెనక్కి రాలేదు. ఆ నాయకుడితో కానీ కార్యకర్తలతో కానీ అందుబాటులోకి రాలేదు. అలా 70 మందికి పైగా ఉన్నారు. మరి ఏం జరుగుతుందండి వైసీపీలో? ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూసారా?
ఏదో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి పోటీ చేయలేదు కాబట్టి ఒక ఎమ్మెల్సీ దక్కింది కాబట్టి కాస్త వైసీపీకి ఆత్మవిశ్వాసం ఉంది. ఒకవేళ స్థానిక సంస్థలు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక జరిగి ఉంటే ఖచ్చితంగా హోరాహోరీగా ఉండేది, ఖచ్చితంగా పొలిటికల్ ట్విస్టులు ఉండేవి. ఆ ఎంపీటీసీలను జడ్పీటీసీలను కాపాడుకోలేక వైసీపీ చాలా ఇబ్బందులు పడేది. ఎందుకంటే వీళ్ళు అధికార కాలం వేస్తారు, పవర్ పాలిటిక్స్ చేస్తారు. సో ఎందుకులే అవన్నీ ఇప్పుడు కరెక్ట్ కాదులే అని చెప్పి వీళ్ళు పోటీకి దిగలేదు. వాళ్ళు కూడా నిశ్చింతగా ఊపిరి పీల్చుకొని బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. యాక్చువల్లీ జరగాల్సిన వ్యవహారాలు చాలా. అంతెందుకు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విజయనగరం జిల్లాకు చెందిన బొత్స గారికి ఎమ్మెల్సీ ఇచ్చేసరికి గుడివాడ అమర్నాథ్ గారు కొన్ని రోజులుగా సైలెంట్గా ఉన్నారు. మీరు అబ్జర్వ్ చేశారా? గుడివాడ అమర్నాథ్ గారు ఒక నెల రోజుల నుంచి సైలెంట్ అయ్యారు. వైసీపీ ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళు ఆయన యాక్టివ్గానే ఉన్నారు. కానీ ఎప్పుడైతే బొత్సకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో అప్పటి నుంచి ఆయన సైలెంట్ అయ్యారు. బూడిద ముత్యాల నాయుడు గారు సైలెంట్ అయ్యారు, మాజీ మంత్రులు వీళ్ళిద్దరు కూడా. అట్లా వైసీపీలో చాలామంది నాయకులు బయటికి చెప్పుకోలేక, మింగలేక, కక్కలేక వ్యవహారం అయితే ఉందన్నమాట. Thank you.